ఆ? అన్నయ్య,
ఎవరు? శ్రీనుబాబు, నువ్వేంటి ఇక్కడ?
అన్నయ్య, అన్నయ్య, నిన్ను చూడాలనిపించే నేను అక్కడి నుంచి వచ్చాను రా.
ఏటి నన్ను చూడ్డానికి హైదరాబాద్ నుండి వచ్చావురా తమ్ముడు?
అవునన్నయ్య, అవును, నిన్ను చూడడానికి వచ్చానన్నయ్య. అన్నయ్య, నిన్ను చూడడానికి వచ్చానన్నయ్య.
ఒరే తమ్ముడు, నువ్వు బాగున్నావురా?
అవునన్నయ్య, నువ్వెలాగున్నావన్నయ్య?
ఇదిగో నా పరిస్థితి,
నువ్వేటన్నయ్య ఇలా అయిపోయావు?
ఏ వయసు మీద పడింది. నాకు ఉండవలసిన అన్నదమ్ముడు, నాకు తోడుగా ఉండవలసిన అన్నదమ్ముడు వెళ్ళిపోయాడని నా గుండెల్లో
అదే దిగులు నేను వెళ్ళినట్టు ఉందన్నయ్య.
మరి ఏటి చేస్తాంరా?
అందుకే ఒక్కసారైనా నిన్ను చూసి వెళ్ళి వద్దామని వచ్చానన్నయ్య.
మంచి పని చేసేవరా. ఒరే సీను బాబు, ఉదయం నేను దోసకాయ పచ్చడి చేశానురా.
అన్నయ్య, ఆ?
ఆ దోసకాయ పచ్చడి కలుపుకొని రెండు ముద్దలు తినరా.
ఆ, ఆ, ఆ.
నీకు గుర్తుందో లేదో, అమ్మ మంచం మీద కూర్చొని మన ఇద్దరికి గోరు ముద్దలు తినిపించేది.
అవునన్నయ్య,
దోసకాయ పచ్చడి పచ్చడి చేశాను రా. రెండు ముద్దలు కలుపుకొని తిందుం రారా.
అలాగేనన్నయ్య.
అమ్మున్నప్పుడు మాత్రం మనిద్దరం చూడు తినోర్మా, జ్ఞాపకం ఉందా?
ఆ, అన్నయ్య ఉన్నదన్నయ్య.
దోసకాయ పచ్చడి చేశాను
సరేనన్నయ్య, నాకు ఇష్టమే, తిందాంరా అన్నయ్య.
పదరా. సీను బాబు, ఒకటి మాత్రం నిజంరా, రక్త సంబంధంకి మించిన బంధం లేదురా.
ఉమ్. ఉమ్. అవునన్నయ్య, ఉమ్.
నువ్వు కనబడేసరికి నాకు వెయ్యి ఏనుగులు బలం వచ్చిందిరా.
నాకున్నన్నయ్య, అందుకే నీకు చూడాలని వచ్చానన్నయ్య. లేదన్నయ్య, ఇక నేను హైదరాబాద్లో ఉన్నానయ్య. నేను తట్టపట్ట సర్దుకొని ఇక్కడే వస్తాను, కలిసి వ్యవసాయం చేసుకుందామన్నయ్య.
వచ్చి నాయన అలాగే చేసుకుందిరా.
అలాగేనన్నయ్య. దానయ్య.